ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం ఏర్పాటు జరిగిన తర్వాత ఒకవేళ వాళ్ళు చెబుతున్నది సంఘటన నిజమైతే ఈ ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత జూలైలో జరిగితే దాన్ని గత ప్రభుత్వానికి పూర్వపు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించే కార్యక్రమాన్ని చేశారు ఎంత రచ్చ చేశారో ఎన్ని రకాల ప్రచారాలు దుష్ప్రచారాలు చేశారో మనందరం కళ్ళ కట్టినట్టుగా చూసాం చివరికి నిన్న సుప్రీంకోర్టులో ఈ రాష్ట్ర ప్రభుత్వం వేసిన సిట్టుని పక్కన పెట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం వేసిన ఆ విచారణ కుదరదని సిబిఐ డైరెక్టరు ఆధ్వర్యంలో ఒక స్వాతంత్ర విచారణ వ్యవస్థని సుప్రీంకోర్టు నియమించింది దీంతో నిజానిజాలు నిగ్గు తేల్తాయని అందరం భావిస్తూ ఉన్నాం అయినా సరే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు వారితో కలిసి ప్రయాణం చేస్తున్న వాళ్ళు ఈ దుష్ప్రచారాన్ని విడిచిపెట్టట్లేదు ఇంకా కట్టుకథలు ప్రచారం చేస్తూనే ఉన్నారు ఎంత దుర్మార్గమైన అబద్ధాలు ప్రచారం చేస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారిని కించపరుస్తున్నాము జగన్మోహన్ రెడ్డి గారిని తగ్గిస్తున్నాము అనుకుంటూ ఈ రాష్ట్రంలో కాదు దేశంలోని అదే ప్రపంచవ్యాప్తంగా పవిత్రంగా కొలిచే వెంకటేశ్వర స్వామి ఖ్యాతిని విశిష్టతని తగ్గిస్తున్నామని ఆలోచన వాళ్ళకి ఎందుకు లేదో అర్థం కావడం లేదు ఇంకా కట్టుకథలు ఎంతకాలం మీరు ప్రచారం చేస్తారని అడుగుతున్నాను ఒక పక్క ఎన్డిపి ఇచ్చే నివేదిక కూడా ఇది మేమిచ్చింది పూర్తిగా దీన్నే నమ్మడానికి లేదని కూడా వాళ్ళే చెప్పారు మధురై కోర్టు ఈ మధ్యనే ఒక తీర్పు కూడా చెప్పింది ఒకే శాంపుల్ని కింగ్స్ ల్యాబ్లో చెన్నైలోనూ అదేవిధంగా మరొక ల్యాబ్లోను రెండు చోట్ల టెస్ట్ చేస్తే రెండు వేరువేరు నివేదికలు ఎలా వచ్చాయి ఒక చోట కల్తీ జరిగిందని మరొక చోట జరగలేదని ఎందుకు ఈ విధంగా వ్యత్యాసాలు వచ్చాయి కేంద్ర క్వాలిటీ కంట్రోలు ఏజెన్సీ పరిశోధనా ఫలితాలు ఎందుకు విడుదల చేయట్లేదని కూడా ఆ రోజు అడగడం జరిగింది నేనేం చెప్తా ఉన్నానంటే ఇవాళ సిట్టు వేశారు సిబిఐ ఆధ్వర్యంలో సిట్టుని కొత్త విచారణ కమిటీని సుప్రీంకోర్టు నియమించింది నియమించిన తర్వాత ఇద్దరు సిబిఐ అధికారులు ఇద్దరు రాష్ట్ర ప్రభుత్వ అధికారులు అదేవిధంగా ఫుడ్ సేఫ్టీ అథారిటీకి సంబంధించిన అధికారితో కలిపి ఐదుగురితో ఒక కంపెనీని నియమించి దీంతో ముందుకు వెళ్ళమని చెప్పింది అయినా సరే తెలుగుదేశం పార్టీ విష ప్రచారాన్ని ఆపడం లేదనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు తీసుకొస్తున్నాను జూలైలో సంఘటన జరిగితే సెప్టెంబర్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా జంతు కొవ్వులు కలిసినెయ్యని చెప్పి మాట్లాడతారు మరోపక్క అసలు కలవలేదు కలిసిన వెజిటబుల్ ఫ్యాట్స్ కలితీ జరిగిన నెయ్యిని మేము వినియోగించలేదని పదే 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 ఈవో చెప్తూ ఉన్నారు సుప్రీంకోర్టు కూడా అదే నివేదించారు ఎందుకింత నేతగా ఉండి ఇలాంటి దిగజారుడు వ్యాఖ్యలు ఎందుకు చేశారని మేము ప్రశ్నిస్తున్నాం అందుకే సుప్రీంకోర్టు చాలా కేటగారికల్గా చెప్పింది నిన్ననే దేవుని రాజకీయాల్లోకి లాగుద్దు రాజకీయ డ్రామాలు పొలిటికల్ డ్రామాలు వేయొద్దు ఇంకా ఈ సంఘటనని రాజకీయం చేయొద్దని చాలా గట్టిగా చెప్పింది ఎందుకంటే కోట్లాది భక్తుల మనోభావాలు దీంట్లో ముడిపడి ఉన్నాయని ఎక్కడైనా దాన్ని గౌరవించి మీరు దీన్ని రాజకీయం చేయడం మానేసి అసలు విషయానికి రండి డైవర్షనల్ పాలిటిక్స్ని ఇంకా పక్కన పెట్టండి మీరు లడ్డూతో ఏమేమి డైవర్ట్ చేశారనేది అందరికీ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు ఏమేమి డైవర్ట్ చేయాలని ప్రచారం చేశారో ప్రతి ఒక్కరికి తెలుసు వాళ్ళు మేము అడుగుతున్నాం మీరు ఇంత దుర్మార్గంగా ప్రచారం చేస్తూ ఉంటే ఈ దేశంలో ఇంత దుర్మార్గమైన పద్ధతిలో వెళ్తున్న రాజకీయ పార్టీ ఏదీ లేదని ఇతర రాష్ట్రాలు కూడా అనుకునే విధంగా మీరు ప్రవర్తిస్తూ అసలు విషయాలని ప్రజా సమస్యల్ని గాలికొదిలేశారు అని సందర్భంగా చెప్తున్నా అసలు ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ఏ దిశగా నడిపిస్తూ ఉన్నారో మీకైనా అర్థమవుతుందా అని ప్రశ్నిస్తున్నాను ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఆ దిశగా అడుగులు వేయండి అని చెప్పి ఈ ప్రభుత్వానికి సూచిస్తున్నాం ఒక పక్క వరదలో తీవ్రంగా నష్టపోయిన కుటుంబాలు లక్షలాది ఎకరాల్లో పంట నష్టం వాళ్ళని మీరు పట్టించుకోలే అదేవిధంగా ఇసుక తీవ్రమైన కొరతుంది భవన కార్మికుల భవన నిర్మాణ కార్మికులు పనులు లేక అల్లాడుతున్న ఉంది మరోవైపు నిత్యావసర వస్తువుల ధరలు చాలా అధికంగా పెరిగిపోయాయి విశాఖ ఉక్కుని ప్రైవేటు పరం చేయడానికి అడుగులు పడుతూ ఉన్నాయి సుమారు నాలుగు వేల మంది వర్కర్స్ని కార్మికుల్ని తొలగించారని ఆందోళన జరుగుతోంది మరోపక్క మెడికల్ కాలేజీ సీట్లు తగ్గిపోయినాయి ఇంకోవైపు వ్యవసాయ రంగం సంక్షోభంలో కూరుకుపోతుంది మరోవైపు అతివృష్టి అనావృష్టితో రాష్ట్రం అవుతోంది ఇదే కాకుండా నిరుద్యోగం రూపుమారే వ్యవహారం పక్కన పెడితే ఉన్న ఉద్యోగుల్ని తొలగించే కార్యక్రమం చేస్తున్నారు వేలాది మంది ఉద్యోగులు రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి వచ్చింది ఇంకోవైపు అత్యాచారాలు ఆడపిల్లల్ని రోడ్ల మీద స్వేచ్ఛగా తిరగలేవనే పరిస్థితి పొంగనూరులో చాలా దయనీయమైన సంఘటన జరిగినట్టుగా చూస్తూ ఉన్నాం ఒక ఏడేళ్ల అంజుమ్ అనే చిన్న పాప ఆమెని కూడా హత్య చేశారని అంటే హృదయ విదారకంగా ఇదే కాదు ఈ మధ్యకాలంలో ఎంతమంది మహిళల మృతదేహాలు దొరికాయి ఎంతమంది యువతుల్ని రకరకాలుగా వేధించిన సంఘటనలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి ఎంతమందిని హత్య చేసిన సంఘటనలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి అయినా సరే ఈ ప్రభుత్వం చేమకుట్టినట్టు లేదు ఈ ప్రభుత్వం పట్టించుకునే పరిస్థితి లేదని అనిపిస్తూ ఉంది ఒక ప్రజా పార్టీగా ఒక ప్రజా ప్రభుత్వాన్ని నడుపుతున్నామని మీరు అనుకుంటే ఈ సమస్యలన్నింటినీ కూడా ఎందుకు మీరు గాలి కొదిలేశారని అడుగుతున్నా ఈ సమస్యలన్నింటినీ గాలికొదిలేసి మాది మంచి ప్రభుత్వం అని మీరు ప్రచారం చేసుకుంటూ ఉన్నారు ఇది మంచి ప్రభుత్వం అని చెప్తూ ఉన్నారు ఇది మంచి ప్రభుత్వం అని మీరు కాదు చెప్పాల్సింది ప్రజలు చెప్పాలి మనకు మనం బాజాలు వాయించుకుంటే అది నిజమని నమ్మే రోజులు పోయినాయి ఇది మంచి ప్రభుత్వమా ముంచే ప్రభుత్వమా ప్రజలకి అర్థమవుతూ ఉంది మీరు విస్మరించిన ప్రజా సమస్యల్ని ఒక ప్రతిపక్ష పార్టీగా వైఎస్ఆర్ పార్టీ విస్మరించదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నా ఎందుకంటే మీరు పట్టించుకోక మేము పట్టించుకోకపోతే ఈ రాష్ట్ర ప్రజలకి అన్యాయం చేసిన వాళ్ళు అవుతాం ఇంకా ఒక పక్క మీ లడ్డు దుష్ప్రచారం తిరుమల ప్రసాదంలో కొవ్వులు కలిశాయని మీరు చేస్తున్న దుష్ప్రచారాన్ని తిప్పుకొడుతూనే ప్రజా సమస్యల పట్ల నిబద్ధతతో ఈ వైఎస్ఆర్ పార్టీ ముందుకు కదులుతుందని ఈ సందర్భంగా చెప్తూ ఉన్నాం హై కాన్స్టిట్యూషనల్ అథారిటీగా మీరు బాధ్యతతో ప్రవర్తించాలని మేము కోరుకుంటా ఉన్నాం ఇవాళ మీరు ఇంకా లడ్డూ గురించి ఇంకా దానిలో జరిగిన ఏదో కల్తీ జరిగిందని అబద్ధాన్ని ప్రచారం చేసే పనిలో ఉంటే వేలాది కాదు లక్షలాది మంది ప్రజలు అల్లాడిపోతున్న పరిస్థితులు ఉన్నాయనే దాన్ని కూడా గుర్తించండి అని గుర్తు చేస్తూ ఉన్నాం ఇప్పుడే మనం చూస్తూ ఉంటే వాళ్ళ ఉల్లిపాయల ధరలు రైతు బజార్లోనే అరవై రూపాయల పైన ఉన్నాయి డెబ్బై ఐదు రూపాయల వరకు కేజీకి బహిరంగ మార్కెట్లో పలుకుతూ ఉన్నాయి ఇరవై ఐదు కేజీల బియ్యం బస్తాకి సుమారుగా నూట యాభై నుంచి రెండు వందల రూపాయల ధర పెరిగిందని చెప్తూ ఉన్నారు అదేవిధంగా మంచి నూనె ధర పెరిగింది వంట నూనె ధరలు ఇతర నిత్యావసర వస్తువులు ధరలు పెరిగాయి ఇవన్నీ కూడా ప్రజల మీద భారం పడుతున్నా కూడా కనీసం ఇటువైపు మీరు తొలగి చూడడం లేదు మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆ రోజుల్లో నేను మార్కెటింగ్ శాఖను మంత్రిగా చూస్తున్నప్పుడు ఎక్కడైనా ఉల్లిపాయల ధరలు బాగా పెరిగితే టమాటా ధరలు పెరిగితే బయట నుంచి తీసుకొచ్చి మార్కెట్ స్థిరీకరణ నిధి నుంచి కొంత మొత్తాన్ని ఖర్చు పెట్టి వాటన్నిటినీ కూడా మళ్ళీ ప్రజలకు అందుబాటులో తక్కువ ధరకు వచ్చే విధంగా చేశాం అదేవిధంగా ఎక్కడైనా ధరలు పడిపోతే ప్రభుత్వమే ట్రాన్స్పోర్ట్ పెట్టుకుని మళ్ళీ రైతుల నుంచి ధర నిలబడే విధంగా చూసి దాన్ని వేరే మార్కెట్లకి పంపించి విక్రయించిన సంఘటనలు ఉన్నాయి చివరికి కోవిడ్ వంటి కష్టకాలంలో కూడా రైతుల్ని మార్కెటింగ్ విషయంలో ఆదుకున్నాం ఇవాళ ఏం జరుగుతూ ఉంది ఎక్కడైనా ధరలు పెరిగాయని మీరు ఎక్కడ దాన్ని స్థిరీకరించి తగ్గించేందుకు ప్రయత్నం చేశారా అని మేము అడుగుతున్నాం ఎందుకు మీరు ఇవన్నిటిని కూడా నిర్లక్ష్యంగా చూస్తూ ఉన్నారు ఇవి సమస్యలుగా మీకు కనిపించడం లేదా ఇదే కాదు ఇసుక గురించి ఆ రోజుల్లో వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏదో ఇసుకలో పెద్దగా దారుణాలు జరిగిపోతున్నట్టుగా చూపించారు ఇవాళ పరిస్థితి ఏంటని అడుగుతున్నాం ఇసుక దొరక్క దొరికిన చాలా అధిక ధరలకి కొనుక్కోవలసిన పరిస్థితిలో ఎక్కడికక్కడ భవన నిర్మాణ పనులు కూడా ఆగిపోయిన విషయం వాస్తవం కాదా అని అడుగుతున్నాం భవన నిర్మాణ కార్మికులు పనులు లేక అల్లాడిపోతున్న పరిస్థితి నిజం కాదా అని అడుగుతున్నాం నిన్న సోషల్ మీడియాలో చూసా ఈ శాండ్ సంబంధించి ఒక రిసీట్ తిరుగుతూ ఉంది దాంట్లో తొమ్మిది వేల రెండు వందల డెబ్భై ఆరు రూపాయలు ట్రాన్స్పోర్ట్ కింద చూపించారు మొత్తం విలువ ఏమో పదహారు వేల ఆరు వందల నలభై రూపాయలు చూపించారు మరి తొమ్మిది వేల మూడు రెండు వందల డెబ్భై ఆరు రూపాయలు ఇసుక ట్రాన్స్పోర్ట్ ధర అయితే మిగతా మొత్తం ఏంటది ఏ బాబుతో కనీసం రిసీట్లో లేదు ఎవరికి వెళ్తా ఈ దేని నిమిత్తం మీరు దగ్గర వసూలు చేశారు ఇప్పుడే నాకు వేరే పెద్దలు చెప్తా ఉన్నారు నాయకులు ఈ జిల్లాకి భద్రాచలం నుంచి ఎసుకు వస్తుందని విశాఖపట్నానికి ఒరిస్సా నుంచి వస్తుందని కాకినాడలో తీసుకుంటే గతంలో ఒక ట్రక్ ఇసుక పదహారు పద్దెనిమిది వేలకి దొరికితే ఇవాళ ముప్పై వేలకి తక్కువ లేదని చెప్తూ ఉన్నారు విశాఖపట్నంలో ఇప్పుడే నేను మన అటున్న నాయకులతో మాట్లాడినప్పుడు ఒరిస్సా నుంచి ఎసుకు వస్తుంది నలభై వేలు ఉంటుందని ట్రక్కుకు చెప్తూ ఉన్నారు అంటే ఆ రోజుకి ఈ రోజుకి పది పదిహేను వేల రూపాయలు ఒక లోడ్ ఇసక్కి భారం పడింది అది కూడా దొరకడం లేదు మేము అడుగుతూ ఉన్నాం మీరు ఆన్లైన్ సిస్టమ్ అన్నారు ఎక్కడైనా శాండ్ ఆన్లైన్ సరిగా పనిచేస్తుందా అంతకుముందు వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఈ స్లాగ్ సీజన్లో ఏదైతే వరదల సమయాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ రోజు పెట్టిన స్టాక్స్ అన్నీ ఏమైపోయాయి ఎందుకు ఈ విధంగా మీరు ఇసుక అనేది పెద్ద సమస్య కాదన్నట్టుగా చూస్తూ ఉన్నారు పేరేమో ఉచిత ఇసుక ముప్పై వేలు నలభై వేలు పెట్టి ఒక ట్రక్ కొనుక్కునే పరిస్థితి కళ్ళ ముందు విశాఖ ఉక్కుని పరం చేయడానికి చాలా శరవేగంగా అడుగులు జరుపు పడుతూ ఉన్నాయి నాలుగు వేల మంది కార్మికుల్ని తొలగించారని ఆందోళన జరుగుతూ ఉన్నాయి మాటల్లో ప్రకటనలో తప్ప కార్యాచరణలో దాన్ని కాపాడే కార్యక్రమం జరగడం లేదు ఆ విశాఖ ఉక్కుని కాపాడేందుకు ఒక్క చర్య కూడా ముందుకు తీసుకోలే దాని గురించి మాట్లాడడం లేదు అదే కాదు మెడికల్ సీట్లు ఈ రాష్ట్రంలో కొత్త మెడికల్ కాలేజీలు నిర్మాణం చేసి అధికంగా సీట్లు కావాలనే ఉద్దేశంతో మెడికల్ సీట్లని పేదలకి అందుబాటులో తీసుకురావాలని ప్రయత్నం చేస్తే వాటిని కూడా వదులుకునే ప్రభుత్వాన్ని గతంలో ఎప్పుడు చూడలేదు భవిష్యత్తులో చూడడం కూడా ఎందుకింత దుర్మార్గంగా ఈ ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుందని అడుగుతున్నాను వ్యవసాయ రంగం సంక్షోభంలో ఉంది ఆర్బీకేలు మూతపెట్టిన పరిస్థితి తెచ్చారు గతంలో ఎరువులు కావాలంటే ఆర్బీకేకి వెళ్తే దొరికే పరిస్థితి నుంచి ఇవాళ బహిరంగ మార్కెట్లో మళ్ళీ అధిక ధరలు కొనుక్కునే పరిస్థితి వచ్చింది ఈ వరదలకి ఒక పక్క అనావృష్టికి రాష్ట్రంలో సాగు విస్తీర్ణం పడిపోయింది సుమారు పదిహేను లక్షల ఎకరాల్లో సాగు విస్తీర్ణం జరగడంలో మరో ఆరు లక్షల ఎకరాల్లో వేసిన పంట నష్టం జరిగిందంటున్నారు ఎన్యూమిరేషన్ సరిగ్గా జరగట్లే ఈ క్రాప్ లేదు ఈ క్రాప్ లేకుండా పంటల బీమా ఏ విధంగా వస్తుందో తెలీదు కేవైసీ జరగడం లేదంటున్నారు ఇవన్నీ సమస్యలుగా ప్రభుత్వానికి కనబడటం లేదా అని నేను అడుగుతున్నా అసలు సమస్యలన్నీ వదిలేసి ఏదో ఒక డైవర్షన్ చేయడం వల్ల ప్రజలు సంతోషంగా అది నమ్మి అదే మాట్లాడుకుంటున్నారనుకుంటే పొరపాటు అని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్తూ ఉన్నాను ఒక ముస్లిం కుటుంబానికి చెందిన ఏడేళ్ల బాలిక శవమై తేలితే ఈ ప్రభుత్వానికి చీమగుట్టినట్లు లేదా అని నేను ప్రశ్నిస్తున్నాను ఈ మధ్యకాలంలో ఎంతమంది పసిబిడ్డలు ముక్కుపచ్చలారని వారు అత్యాచారాల గురైన సంఘటనలు బయటికి వెలుగులోకి వస్తుంటే మానవత్వం ఉందా అసలు ఏం జరుగుతోంది ఎందుకు కట్టడి చేయలేకపోతూ ఉన్నారు ఎందుకు పోలీస్ అంటే వ్యవస్థ అంటే భయం పోది పోయింది అని ఆలోచన వస్తూ ఉంది ప్రభుత్వంలో ఉన్న మీకెవరికి దీని మీద బాధ్యత లేదా అని నేను సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నా ఒకటి గుర్తుపెట్టుకోండి మీరు ఎన్ని డైవర్షన్స్ చేసినా ఈ ప్రభుత్వం ప్రజా సమస్యలను నిలదీయడంలో వైఎస్ఆర్ పార్టీ వెనకడుగు వేయదు వెయ్యబోదు అని మళ్ళీ చెప్తున్నా అసలు ఏంటో దుష్ప్రచారం టీటీడీలో రివర్స్ స్టాండరింగ్ రద్దు చేశామని ఇవాళ ఉదయం నుంచి పెద్దగా ప్రచారం చేసుకుంటా ఉన్నారు మొన్ననే కదా మీరు క్యాబినెట్లు ఈ రాష్ట్రంలో రివర్స్ స్టాండరింగ్ టెండర్స్ విధానాన్ని రివర్స్ టెండరింగ్ విధానాన్ని రద్దు చేశామని తీర్మానం చేశారు సెప్టెంబర్ నెలలో టీటీడీ పిలిచిన టెండర్లన్నీ కూడా రివర్స్ టెండరింగ్ లేకుండా కూడా మీరు అవార్డు చేశారు ఇప్పుడు వచ్చి రివర్స్ స్టాండరింగ్ విధానాన్ని రద్దు చేశామని ప్రచారం చేస్తారు అసలు నాకు ఆశ్చర్యంగా ఉంది ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానం అనేది పవిత్రమైన ప్రదేశం మనకి అసలు అక్కడికి వెళ్తేనే ప్రతి హిందువు పులకించిపోయే ప్రదేశం అది కానీ అక్కడ గోవింద నామస్మరణ జరగాలి తప్ప ఏది జరగకూడదు అలాంటిది ఈ మధ్య అక్కడికి వాళ్లే ప్రచారం చేసుకోవడానికి చంద్రబాబు నామస్మరణ చేయించే కార్యక్రమం చేస్తారు ఇగో మేము నేను చూపిస్తాం ఈ కొన్ని ఎంత ప్రచార ఆర్పాటు అంటే ఈ తెలుగుదేశం పార్టీది ఇది తెలుగుదేశం పార్టీ అఫీషియల్ ట్విట్టర్ ఖాతా ఇది అఫీషియల్ ట్విట్టర్ ఖాతా దీంట్లో ఎవరో ఒక భక్తుడు మాట్లాడని ఎండ్ ఆఫ్ వైసీపీ అని ఒక హ్యాష్ ట్యాగ్తో ఇలా ప్రచారం చేస్తున్నారు ఇది తమిళనాడు అంట ఏమేమి చెప్తున్నారు పర్కిలర్ పార్టీ టోటల్ వాష్ అవుట్ జగన్మోహన్ రెడ్డి టోటల్ క్లోజ్డ్ అరవ భక్తుడి శాపం ఆశీర్వాదం ఇది వాళ్ళు చేస్తున్న ప్రచారం అంటే ఎవరో భక్తుల దగ్గరికి వెళ్ళడం వాళ్ళకి ఏదో చెప్పడం వాళ్ళు ఏదైనా చెబితే దాన్ని పట్టుకుని ఓ ప్రచారం చేయడం వాళ్ళు ఏళ్ళు అడిగారో వాళ్ళు ఏం చెప్పారో మనకు తెలియదు ఇది ట్విట్టర్లో అంటే ఇప్పుడేంటి వెంకటేశ్వర స్వామి పవిత్రతను కాపాడటం కాదు ఇదిగో జగన్మోహన్ రెడ్డి టోటల్ క్లోజ్ అంట ఇది ట్విట్టర్లో అఫీషియల్ హ్యాండిల్లో తెలుగుదేశం పార్టీ పెట్టింది దీన్ని బట్టి అసలు వాళ్ళ ఆంతరం ఏంటనే అర్థమవుతుంది కదా మనకి తిరుమల పవిత్రతను కాపాడటం కాదు లడ్డు విశిష్టతను కాపాడడం కాదు వెంకటేశ్వర స్వామి ఏదైతే ఆయనకున్న ఆ పవిత్ర కానీ మహత్యాన్ని నిలబెట్టడం కాదు ఇదిగో జగన్మోహన్ రెడ్డి అనే ఒక నాయకుడిని రాష్ట్రంలో టోటల్ క్లోజ్గా క్లోజ్డ్ అని చెప్పుకోవాలని తాపత్రయం దీన్ని బట్టి అర్థమవుతుంది మీరు చేసే ప్రచారం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయడానికి ప్రచారం చేస్తున్నారు ఇదిగో మరొక భక్తుడంట ముఖ్యమంత్రిని బట్టే టీటీడీ అని చెప్పాడంట అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వస్తే టీటీడీ అద్భుతంగా ఉందనేది ఆయన ప్రచారం ఇంకొకటి ఈయనేమో తలనీలాలు సమర్పించిన భక్తుడి ఫోటో పెట్టారు ఇక్కడ అంటే అప్పుడే తిరుమల వచ్చి ఉంటాడు ఈయన అంతే కదా తిరుమల రోజు వెళ్ళాం కదా ఎప్పుడో ఒకసారి వెళ్తాం అప్పుడే వచ్చి ఉంటాడు ఆయన ఫోటో పెట్టి ఏం రాస్తున్నారంటే ఇదివరకు లడ్డూలు ఇంటికి పట్టుకెళ్తే భూజు పట్టేసేవి ఇప్పుడు అసలు పాడవడం లేదు రుచి బాగుంది ఈయన ఎప్పుడు పట్టుకెళ్ళాడు ఇంటికి ఎప్పుడు భూజులు పట్టినాడు ఈయన లడ్డు కొని పట్టుకెళ్తా కదా బూజు పడుతుందో లేదు తెలిసేది చూడండి ఎంత దుష్ప్రచారం అని తెలుగుదేశం పార్టీ పవిత్రమైన తిరుమల లడ్డుని కల్తీ చేసిన ఏ ఒక్కరిని కూటమి ప్రభుత్వం వదలదు మేము అదే చెప్తున్నాం జూలై పన్నెండు అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరిగిన ఈ సంఘటనకి బాధ్యులు ఎవరైతే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోండి వెంకటేశ్వర స్వామి వారి పవిత్రతని కలియుగ దైవం పవిత్రతని కాపాడండి మేమందరం కూడా భక్తులం అని చెప్తున్నాం మేము ఇంకొక ఆయనతో చెప్పిస్తారు ప్రస్తుతం లడ్డూ రుచి నాణ్యత బాగున్నాయి ఈ ఇంకొక ఆయన చెప్పాడని అలెట్టర్లో ఇగో ఇంకొక ఆయన ఈయన తల ఇచ్చిన ఫోటో పెట్టారు పెట్టి ఈ ప్రచారం చూడండి లడ్డూ సైజు పెరిగింది జీడిపప్పు నెయ్యి కమ్మటి వాసన జీడిపప్పు నెయ్యి కమ్మటి వాసనతో శ్రీవారి ప్రసాదం అద్భుతంగా అనిపిస్తుంది ఈయనకి కమ్మటి వాసన వచ్చింది లడ్డు సైజు పెరిగింది నేను ఈవెన్ అడుగుతున్నా అప్పటికీ ఇప్పటికీ మీకు లడ్డు సైజు పెరగడానికి ఏదైనా దాని సైజు పెంచి నిర్ణయం తీసుకున్నారా ఎప్పటికప్పుడు వేయింగ్ చూస్తారు కదా ర్యాండమ్గా చెక్ చేస్తారు కదా చెక్ చేసినప్పుడు మరి ఏదైనా సైజు పెరిగిందా అంతే క్వాంటిటీ అంతే క్వాలిటీ ఇస్తున్నారు కదా ఏంటంటే ఇంక ఇలాంటివి చాలా ఉన్నాయి నా దగ్గర ఇప్పుడు చూస్తుంటే మీకు ఎంతసేపు ప్రచారంతో ఏదో వెంకటేశ్వర స్వామి మీద భక్తి కాదు ప్రచారంతో దీని నుంచి లబ్ధి పొందాలనే ఆత్రం తప్ప లేకపోతే లడ్డూలు ఏదో జరిగిపోయింది మేము ఏదో హిందూ సమాజాన్ని సంస్కరిస్తున్నాము లేకపోతే మేమేదో కాపాడుతున్నాం అని చెప్పాలనే ప్రయత్నమే తప్ప ఇంకేమైనా ఉందా దీంట్లో మేము అందుకే చెప్తున్నాం సుప్రీంకోర్టు ఏదైతే సిబిఐ డైరెక్టర్ గారి ఆధ్వర్యంలో ఒక సిట్టుని ప్రత్యేక నియమించి అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి నియమించుకున్న సిట్టుని రద్దు చేసి ఆ సిట్టు స్థానంలో మళ్ళీ కొత్తగా మరొక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీముని నియమించి దీంట్లో రాజకీయాలు వద్దు ఈ లడ్డు వ్యవహారంలో రాజకీయ డ్రామాలు చేయకండి దేవుని రాజకీయాల్లోకి లాక్కండి కోట్లాది మంది భక్తుల విశ్వాసాలకు సంబంధించిన వ్యవహారంతో ఆటలాడుకోవద్దు అన్నట్టుగా ఇవాళ సుప్రీంకోర్టు చాలా గట్టిగా చెప్పింది కాబట్టి ఈ విచారం నిష్పక్షపాతంగా చేసి దీంట్లో నిజానిజాలు నిగ్గు తేల్చండి దాంతోపాటు మీరు ప్రజా సమస్యల్ని గాలికి వదిలేయకుండా ప్రజల్ని వాళ్ళ మానాన వాళ్ళు పోతారులే ఈ సమస్యలు అయ్యే పోతాయని అనుకోకుండా ఇప్పుడు ఏవైతే సమస్యలు చెప్పానో నిత్యావసర వస్తువులు మొదలుకొని ఇసుక ధరల దాకా స్టీల్ ప్లాంట్ విశాఖ ఉక్కుని కాపాడుకోవడం దగ్గర నుంచి మెడికల్ సీట్లను కాపాడుకోవడం వరకు అన్నిటి మీద కూడా చాలా గట్టిగా ఈ ప్రభుత్వం ముందుకు వెళ్ళాలని వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం వైఎస్ఆర్ పార్టీగా మేము కోరుకుంటూ ఉన్నామనే విషయాన్ని ఈ సందర్భంగా చెప్తూ ఉన్నాం ఎందుకంటే అబద్ధాలతో ఎక్కువ కాలం గడపలేదు రోజుకొక అబద్ధాన్ని సృష్టించి దానికి రెక్కలు తొడిగి వదిలేస్తే అది అలా ఎగురుకుంటూ ఎగురుకుంటూ మొత్తం ప్రపంచాన్ని చుట్టూ వస్తుంది ఈ లోపల మన పని మనం చేసుకుంటామంటే సాధ్యం కాదు అందుకే చెప్తున్నాం ఆంధ్రప్రదేశ్లో ప్రధానమైన సమస్యలు చాలా ఉన్నాయి లడ్డు కల్తీ నిగ్గు తేల్చడంతో పాటు వాటి మీద కూడా దృష్టి పెట్టమని ఈ సందర్భంగా చెప్తాం అదే మద్యం పాలసీ కూడా మార్చారు పదిహేను వేల మంది ఉద్యోగాలు తీసేశారు ఇప్పుడు మద్యం ధరలు తగ్గించి మేము చాలా గొప్పగా చేసామని చెప్తున్నారు నిత్యావసర వస్తువులు ధరలు పెరుగుతూ ఉన్నాయి మద్యం ధరలు తగ్గించడం విజయంగా ప్రభుత్వం చెప్పుకుంటుంది అంటేనే మనకు అర్థమవుతుంది అసలు మద్యంలో మంచి ఏంటో చెడు ఏంటో అర్థం కాదు ఏ మద్యం తాగినా డాక్టర్ దగ్గరికి అడగండి ఏ మద్యం తాగినా లోపల అవయవాలు చెడిపోతాయనే చెప్తాడు ఏ డాక్టర్ గారు మంచి మద్యం ఇస్తాం మంచి ప్రభుత్వం అని చెప్తాం మంచి మద్యం ఎవడో ఏంటో మంచి ప్రభుత్వం ఏంటో అదే ఇప్పుడు పవిత్రతను కాపాడుతాం ధర్మాన్ని కాపాడుతాం అని చెప్తారు ఇప్పుడు తిరుపతి పుణ్యక్షేత్రం తిరుపతి పవిత్రమైన ప్రాంతం అత్యధికమైన షాపులు అక్కడే నెలకొల్పుతున్నారు చూస్తారు ప్రజలు అన్నింటినీ గమనిస్తారు అక్కడ శాంతి భద్రతల సమస్యను సృష్టించాలని ప్రయత్నం చేశారు ఆ రోజు ఆ సంఘటన ముందు రోజు జరిగిన సమావేశంలో నేను కూడా ఉన్నా ఇతర రాష్ట్రాల నుంచి బీజేపీకి సంబంధించిన చాలామంది కార్యకర్తలను రప్పించడం అదేవిధంగా వైఎస్ఆర్ పార్టీ నాయకులందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకి అనుమతి లేదు కనుక మీరు అందులో పాల్గొంటే అరెస్ట్ చేస్తామని నోటీసులు ఇవ్వడం హౌస్ అరెస్టులు చేయడం వీటన్నిటినీ చూసిన తర్వాత ఇది శాంతి భద్రతల సమస్యగా సృష్టించి దీన్ని డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా మళ్ళీ లడ్డూ నుంచి ఇటు మార్చాలని ప్రయత్నం చేస్తున్నారు కనుక దీన్ని తాత్కాలికంగా పర్యటన వాయిదా వేసుకోవాలని ఆ రోజు మా మాజీ ముఖ్యమంత్రి గారు మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు నిర్ణయం తీసుకున్నారు అది సహేతుకమైన నిర్ణయం అని ఆ తర్వాత సుప్రీంకోర్టు చేసిన తర్వాత అర్థమైంది ఎందుకంటే ముప్పై తేదీన సుప్రీంకోర్టు చెప్పింది వెంకటేశ్వర స్వామి కేంద్రంగా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు ఏ విధంగా రాజకీయాలు చేస్తున్నారో దేవుని ఎలా లాక్కొచ్చారో ముఖ్యమంత్రిగా పూర్తి విశ్వాసంతో సుమారు పది పన్నెండు సార్లు తిరుమల దర్శనానికి వెళ్ళిన నాయకుడిగా పాదయాత్రకు ముందు పాదయాత్ర పూర్తి చేసుకుని కాలినడకన కొండెక్కి విశ్వాసాన్ని ప్రకటించిన ముఖ్యమంత్రిగా ఆనాటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన ఎప్పుడైనా వెళ్తారు కాకపోతే ఆ రోజున్న శాంతి భద్రతల సమస్యని దృష్టిలో పెట్టుకుని వాయిదా వేసుకున్నారు అభ్యంతరం ఏం చేయలేదే మనం ఏం చెప్పామంటే స్వతంత్ర విచారణ జరపండి అని కోరా మనం వేసిన అలా కదా ఒక మాట కూర్చోండి మనం అడిగింది స్వతంత్ర విచారణ జరగాలని స్వతంత్ర విచారణ అంటే ఏంటి కోర్టుల పరిధిలో కానీ సిబిఐ పరిధిలో కానీ కోర్టు పరిధిలో కానీ జరగాలి ఇప్పుడు సపోజ్ ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారులు నియమించారు ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వంలో ఏం జరుగుతుందో మీరు చూస్తున్నారు పోలీస్ అధికారులు ఏ విధంగా నివేదికలు ఇస్తున్నారో ఏ విధంగా ఎఫ్ఐఆర్లు వేస్తున్నారో మీరు చూశారు అలా కాకుండా ఇది దేవుడికి సంబంధించిన పవిత్రతకు సంబంధించిన అంశం కనుక ఖచ్చితంగా దీనిపైన మీరు ఒక నిజానిజాలను తేల్చే విధంగా విస్తృతమైన కమిటీని వేయండి విస్తృతమైన విచారణ ఆదేశించండి అని చెప్పాం అంతే కదా డౌట్ ఏముంది స్టేట్ గవర్నమెంట్ కంట్రోల్లో ఉన్న సిట్ కాదు కోర్టు కంట్రోల్లో కానీ సిబిఐ కంట్రోల్లో ఉన్న విచారణ స్వతంత్ర విచారణ ఇండిపెండెంట్ దర్యాప్తు జరగాలి అనే ఉద్దేశంతోనే కోర్టులో వేశారు కోర్టు కూడా అదే భావించింది కదా కోర్టు ఏం చెప్పింది మీరు చదవండి సుప్రీంకోర్టు జడ్జి గారు స్వయంగా చెప్పారు ఇది అన్ని పర్యా అన్నీ చూస్తూ ఉంటే దీనికి స్వతంత్ర విచారణ ఇండిపెండెంట్ ఎంక్వైరీ అవసరం అని భావించారు ఆయన సుప్రీంకోర్టు జడ్జి గారికి మనం ఎక్కువ కాదు కదా న్యాయమూర్తులం కాదు కదా ఆయనే భావించారంటే దాన్ని బట్టి అర్థం చేసుకోండి రైట్ ఇప్పుడు మొదటిసారి మీరు వెళ్ళారు అనుకోండి డిక్లరేషన్ ఇవ్వచ్చు అన్ని చేయొచ్చు పన్నెండు సార్లు ఆయన ఎంపీగా ఉన్నప్పుడు ఆయన తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రధానమంత్రి గారి రాష్ట్ర దర్శనానికి వచ్చినప్పుడు చీఫ్ జస్టిస్ ఆఫ్ సుప్రీంకోర్టు దర్శనానికి వచ్చినప్పుడు రాష్ట్రపతి దర్శనానికి వచ్చినప్పుడు ఆయనతో పాటు ఈయన కూడా కలిసి దర్శనం చేసుకున్నారు మనం దర్శనం చేసుకున్నామంటే అర్థం ఏంటి స్వామివారి మీద విశ్వాసం ఉంటే కదా చేస్తాము మీరు అప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో ప్రతిపక్ష నాయకుడిగా కొండమెట్లు ఎక్కి దర్శనం చేసుకున్నప్పుడు డిక్లరేషన్ అడగడానికి ఆ రోజు చంద్రబాబు నాయుడు గవర్నమెంటే కదా ఉంది అప్పటికి ఇప్పటికి చంద్రబాబుకి ఏం తేడా వచ్చింది చెప్పండి మీరే చెప్పండి రాజకీయం కదా మీరు రాజకీయం రాజకీయం చేయాలనే ఆలోచన తప్ప వెంకటేశ్వర స్వామి చుట్టూ రాజకీయం చేద్దామంటే దేవుడు చాలా పవర్ఫుల్ అంత ఈజీగా ఏమి వదిలిపెట్టడు వెంకటేశ్వర స్వామితో ఆటలా ఆడి చూడమనండి మేము అడుగుతున్నాం రెండు వేల పద్దెనిమిదిలో ఆయన దర్శనానికి వెళ్ళినప్పుడు దర్శనం చేసుకున్నప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా ఆ రోజు మీరు ఎందుకు అడగలేదు ఈరోజు ఎందుకు అడుగుతున్నారు Oh, well, thank you.